Hi, hello, good morning. ఈరోజైతే నేను మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజైతే మంచి బిస్కెట్స్ అయితే మీకు చెప్తున్నాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇక ఈ బిస్కెట్స్కి నేను వాడిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, నేను బాలామృతంతో చేస్తున్నాను. ఇది అంగన్వాడీ సెంటర్ మా టీచర్ నేను వంట బాగా చేస్తానని చెప్పి బిస్కెట్స్ ట్రై చేయమని నాకైతే ఇచ్చింది. అయితే ఈ పౌడర్ అంటే మా దగ్గర ఈ పౌడర్ లేదు, మరి మేమేం చేయాలి అనుకున్నప్పుడు మీరు గోధుమ పిండి లేదా మైదా పిండి యాడ్ చేసుకోవచ్చు. ఇక నేనైతే ఈ బాలామృతం 2 కప్స్ తీసుకున్నాను కదా, ఈ 2 కప్స్ని గ్రైండ్ చేసుకున్నాను. కొంచెం ఈ పౌడర్ బరకగా ఉంటుంది కాబట్టి కొంచెం గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఆ 2 కప్స్ బాలామృతం పౌడర్కి ఒక 1 కప్ గోధుమ పిండి, హాఫ్ కప్ చక్కెర వేసాను. ఎందుకంటే ఆల్రెడీ ఈ పౌడర్ లోపల స్వీట్ ఉంటుంది కాబట్టి హాఫ్ కప్ సరిపోతుంది. ఇక ఈ పొడులన్నీ కలిపేశాను. కలిపేశాక ఈ పౌడర్లో కొంచెం ఒక 1 స్పూన్ బటర్ వేసి వేడి చేసి వేస్తున్నాను. ఇక ఈ సమయంలోనే ఇలాచీ పౌడర్, కొద్దిగా సోడా వేసుకొని కలపాలి. చూడండి, నేను కలుపుతున్నాను కదా, ఇలా స్మూత్గా కలిపి పిండిని పట్టుకుంటే ఈ విధంగా ముద్దలాగా అనమాట. అప్పుడు ఇక మనం కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. ఎక్కువగా వేస్తే జిగట జిగట అవుతుంది కాబట్టి కొద్ది కొద్దిగా మనం వేసుకొని పిండిని అయితే చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చపాతీ పిండిలాగా తడుపుకున్న ఈ పిండిని నేను 2 పార్ట్స్ చేశాను. ఎందుకంటే నేను 2 రకాల బిస్కెట్స్ చేస్తున్నాను. ఒకటి విత్ ఆయిల్తోని, ఒకటి వితౌట్ ఆయిల్తోని. ఎందుకంటే ఒక నూనెతో డీప్ ఫ్రై చేస్తున్నాను, ఒకటేమో బేకింగ్ చేస్తున్నాను కాబట్టి 2 పార్ట్స్ తీసుకున్నాను. ఈ విధంగా పిండి ముద్దలు చిన్న చిన్నగా మనకు బిస్కెట్ ఎంత అవసరమో ఆ సైజుకు తగినంత చిన్న చిన్న పిండి ఉండలు చేసుకొని బిస్కెట్ని ఈ విధంగా తయారు చేసి ఈ బిస్కెట్ పైన రౌండ్గా చేసి బిస్కెట్ పైన నువ్వులు పెడుతున్నాను. అంటే మనం ఈ నువ్వుల బదులు డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టవచ్చు. ఇక నువ్వులు పెట్టేసి వీటిని అన్నీ ఇలా తయారు చేసి పెట్టుకున్నాను. అయితే మనము ముందుగా ఇది వితౌట్ ఆయిల్తో నేను బేకింగ్ చేస్తున్నాను. మరి బేకింగ్ ఎలా చేయాలి అంటే, నేను ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. తీసుకొని తయారు చేసుకున్న బిస్కెట్స్ అన్ని ఈ విధంగా ఇడ్లీలాగా బిస్కెట్ని పెట్టేస్తున్నాను. పెట్టేసి ఈ ఇడ్లీ పాత్రని బిస్కెట్కి ఒకటికి ఒకటి అంటుకోకుండా ఈ విధంగా ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టి మనం ఏం చేయాలంటే, స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అది ప్రీ హీట్ కావాలి. ప్రీ హీట్ అయ్యాక ఈ ఇడ్లీ పాత్రని ఆ గిన్నెలోకి పెట్టేసి మనము మంచిగా ఆ వేడి అనేది బయటికి పోకుండా ఒక ప్లేట్ మూసేసి 30 మినిట్స్ ఒక లో ఫ్లేమ్లో బేకింగ్ అయితే కావాలి. ఎందుకంటే అందరి ఇళ్ళల్లో అయితే ఓవెన్ ఉండదు కాబట్టి నేను సింపుల్గా ఈ మెథడ్లో చూపిస్తాను. 30 మినిట్స్ ఈ విధంగా పెట్టేసేయాలి. ఇది బేకింగ్ అయ్యే వరకు మిగతా పిండి ఉంది కదా, దాన్ని కూడా చిన్న చిన్నగా పిండి ముద్దలు తీసుకొని బిస్కెట్స్ చేసుకొని, వీటికైతే నేను నువ్వులు పెట్టట్లేదు, ఎందుకంటే నూనెలో పేలుతాయి కాబట్టి. ఇవి సింపుల్గా ఈ విధంగా బిస్కెట్ చేసి పెట్టుకొని కొద్దిగానే నూనె వేసాను, ఎందుకంటే మళ్ళీ నూనెని మళ్ళీ మళ్ళీ వేడి చేయరాదు కాబట్టి. నూనె మరిగిన తర్వాత ఒక నాలుగు నాలుగు బిస్కెట్సే వేస్తున్నాను అనమాట. ఈ బిస్కెట్స్ని ఈ విధంగా మెల్లగా టర్న్ చేసుకుంటూ మంచిగా బంగారు వర్ణం వచ్చే వరకు మనమైతే బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చేసాయి బిస్కెట్స్. ఈ ప్రాసెస్ అయ్యే వరకు మనం బేకింగ్ కోసం పెట్టిన బిస్కెట్స్ కూడా చాలా బాగా బేక్ అయిపోయాయి. చూడండి, మనం ఓవెన్లో పెడితే ఎంత చక్కగా బిస్కెట్స్ వస్తాయో అంతే మంచిగా బిస్కెట్స్ వచ్చేసాయి. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తాయని. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్.